సర్వలోకేశ దేవేశ ఋషికేశ నమస్తుతే. సహస్రశీర్ష నిత్యం సహస్రాక్ష నమస్తుతే. త్రయీమయ త్రయీనాథ త్రయస్తుత నమో నమః. యజ్ఞాత్మాను యజ్ఞసంభూత యజ్ఞనాథ నమో నమః. చతుర్మూర్తి చతుర్బాహు చతుర్వ్యూహ నమో నమః. లోకాత్మా లోకకృతనాథ లోకవాస నమో నమః. సృష్టి సంహారకర్తే నరసింహ నమో నమః. భక్తప్రియ నమస్తస్తు కృష్ణనాథ నమో నమః. లోకప్రియ నమస్తస్తు భక్తవత్సలతే నమః. బ్రహ్మవాస నమస్తస్తు బ్రహ్మనాథ నమో నమః. రుద్రప్రియ నమస్తస్తు రుద్రకర్మ రతాయతే. పంచయజ్ఞ పంచయజ్ఞ నమస్తస్తు సర్వయజ్ఞ నమో నమః. కృష్ణప్రియ నమస్తస్తు కృష్ణనాథ నమో నమః. యోగప్రియ నమస్తస్తు యోగనాథ నమో నమః. హయవరక్త నమస్తస్తు చక్రపాణి నమో నమః. పంచభూత నమస్తస్తు పంచాయుధ నమో నమః.